అయోధ్యలో అంటే మన తెలుగు వాళ్ళ తరఫున నేనేం పని చేసినా తెలుగు వాళ్ళ తరఫున చేస్తాను అయోధ్యలో. వాల్మీకి ఎయిర్పోర్టు ఇక నేను వెళ్తూ వస్తూ పోతూ ఉంటాను కాబట్టి రెండు మూడు సార్లు చూశాను, కానీ నాకు ఎందుకో లోటుగా అనిపించింది. అక్కడ ఒక విగ్రహం పెట్టిద్దామని గవర్నమెంట్ అప్రోచ్ అయితే పర్మిషన్ ఇచ్చారు సెంట్రల్ గవర్నమెంట్. పదహారు అడుగుల వాల్మీకి విగ్రహం పెడుతున్నాను. ఆ విగ్రహం కూడా రెడీ అయిపోతుంది ఇప్పుడు. అది కూడా ఎవరన్నా సహకరించినా కానీ తీసుకుంటున్నా, ఎందుకంటే భక్తి నాకు ఒక్కడికే కావాలని కాదు పుణ్యం, అందులో అందరినీ భాగస్వాములు చేయాలి, ఎందుకంటే దైవ కార్యం. అందుకని ఎవరన్నా చేస్తే వీలున్న వాళ్ళు చేయొచ్చు. అనుగ్రహం మొదలుపెట్టాను, వర్క్ జరుగుతుంది ఫాస్ట్గానే. మార్చి ఏప్రిల్లో విగ్రహ ప్రతిష్టాపన అయోధ్యలో. అట్లా అన్ని కార్యక్రమాలు మీరు ఎవరు ఎప్పుడు వచ్చినా కానీ నాకు చక్కగా నాకు ఫోన్ చేస్తే ముందుగా అన్ని ఏర్పాట్లు చేస్తాను. రూములు కావాలన్నా అక్కడ నలభై ఎనిమిది రూములు కూడా కట్టబోతున్నాను. వచ్చేవాళ్ళు ఇప్పుడు ఉన్నాయి ప్రస్తుతానికి.